జరిగిపోయింది. ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు. ఏమయ్యా, నన్ను నా భార్యను లోపలేస్తారు, నా కొడుకుని వేస్తారు, నా కోడల్ని వేస్తారు. మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే మేము దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు. దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్లెట్ ఇదిగో మొత్తం బుక్లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన. నా రూట్ బస్సులు ఉన్నాయి, నాకు ఎవరికి లేవు. ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు.
ఫస్ట్ లీగల్ ఒపీనియన్ ఎవరు అడిగారు, ఎవరు ఇచ్చారు అని చెప్పండి.
ఇవన్నీ లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీకి. నువ్వు చూడండి, ఆయన ఏమన్నాడు, చేయకూడదు, అసలు నీకు అథారిటీ లేదు, అథారిటీ లేదు. జీపీ వైఎస్ఆర్ జీపీ ఇదిగో చూడండి, దాన్ని బేఖాతార్. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్. రూట్ బస్సులు రూట్ బస్సులు నావన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయింటే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే బండ్లు ఇంటర్ స్టేట్ అంటారు. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు. ఏం చేసినారు? సీజ్ చేయాలి. ఏమంటారు సీజ్ చేసినదే? వానికి డ్రెస్ లేదంట, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట, ఇవన్నీ. ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు. పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు, బండికి ఉండాలా. ఒకవేళ నా దగ్గర లేదు, చెక్ చేయి. నువ్వు అట్లా కొడితే పర్మిట్ నెంబరు గిర్మిట్ నెంబరు ఎఫ్సి అన్నీ వస్తాయి. ఏం చేస్తా, బయట పక్కన బోర్డు రాయాల, ఓనర్ పేరు, చాసీ నెంబరు, ఐసీ నెంబరు అన్నీ అవి ఉంటాయి. ఏం రాస్తారు? లేవు అంటే లేవంటే ఉన్నాయి కానీ లేవు. దాని ఫైన్ ఎంత తెలుసా? నూరు రూపాయలు, ఐదు వందలు. మేము మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం, అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు. ఎంబీ యాక్ట్ ఉంది. అందుకే నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడో నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు. నేను ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేసిన, ఒక్కొక్కరికి పన్నెండు వేలు కట్టి అదేదో చలాన కట్టి ఇచ్చేసినాను. నాకు చాలా అన్యాయం జరిగింది.
గవర్నమెంట్లో. ఎవరు గవర్నమెంట్లో? వైఎస్ఆర్ గవర్నమెంట్లో. నేను ఈ గవర్నమెంట్ ఏమనుకో, చంద్రబాబు ఒకవేళ నేను పోయి అడిగితే అన్ని చేస్తాడు నాకే. But I have to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజనేయులు వదలను, వాడు పేరుని నాని సెకండ్ అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈడ డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు. మీ ఇళ్ళ కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈరోజు నేను బస్సు కొనాలంటే డెబ్బై యాభై లక్షలు కావాలి. ఆ బండ్లు అన్నీ సిలువు పట్టి టైర్లు పోయి కరి మొత్తం అయిపోయింది. ఆ దానికి తోడు వైఎస్ఆర్ వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్చినారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరంటే నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రోత్సాహంతో ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాగ్ ఎంక్వైరీ, మా డిటీసీ ఎంక్వైరీ చేయి, ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆమె ఆడామె ఉంది, అలా కన్నా గలా కన్నా ఇండ్లు ఎట్లా కట్టుకుంటావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా కులకాల ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోండి, కాంపెన్సేషన్ కట్టించుకుంటే మీ చేతులైతే నాకే పోలీసు లేదు, గాలీసు లేదు, నేను న్యాయం కోరుతాను. ఈ రోజు నుంచి పది రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటారా?